హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈరోజైతే నేను మీ ముందుకి మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే వచ్చేసాను. శుక్రవారం రోజున తమలపాకు మిరియాలతో ఈ చిన్న పరిహారం చెయ్యండి చాలు, ఊహించలేని అంత ధనం మీ చేతుల్లోకి వచ్చి పడుతుంది. వీడియోలోకి వెళ్ళేదానికన్నా ముందుగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అసలు మర్చిపోవద్దు. చాలా చిన్న పరిహారం అండి. శుక్రవారం రోజున ఉప్పు మిరియాలతో ఈ చిన్న పరిహారం చేసి చూడండి, మీ దరిద్రం అంతా కూడా తొలగిపోయి కోట్లు సంపాదిస్తారు. శుక్రవారం అంటే అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు కాబట్టి ఉప్పు మిరియాలతో ఎటువంటి పరిహారం చేస్తే ఉన్నటువంటి కష్టాలు, బాధలు, సమస్యలన్నీ కూడా తొలగిపోతాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. కొంతమంది జీవితంలో చాలా ఆర్థికపరమైన సమస్యలు అనేవి ఎదుర్కొంటూ ఉంటారు. వారు ఎంతో కష్టపడుతూ ఉంటారు. అయినా కూడా వచ్చినటువంటి ధనం అవసరాలకు అస్సలు సరిపోదు. అప్పులు చేస్తూ ఉంటారు. పైగా అప్పులు తీర్చకుండానే అప్పులకి వడ్డీలపైన వడ్డీలను కడుతూనే వారి జీవితాంతం బాధపడుతూ ఉంటారు. అటువంటి వారు ఈ చిన్న పరిహారం చేయండి చాలు. ఎంతో కష్టపడుతూ ఉంటారు. నెల మొదటికి చేతికి జీతం వచ్చింది అనేటప్పటికీ ఎలా వస్తుందో జీతం అదే విధంగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. అప్పును తీర్చాలి అని అనుకుంటున్నప్పటికి కూడా అప్పుకు సంబంధించిన వడ్డీలు మాత్రమే వాళ్ళు కట్టడానికి వీలు ఉంటుంది. అప్పు అనేది తీర్చలేకుండా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలానే కొంతమంది జీవితంలో కావలసినంత ధనం ఉంటుంది, అనేక సదుపాయాలు ఉంటాయి. అయినా కూడా ఇంటికి వెళ్ళేసరికి ఏదో ఒక సమస్య వెంటాడుతూనే ఉంటుంది. భార్యాభర్తల మధ్య సమస్య కావచ్చు, లేకపోతే పిల్లలకు సంబంధించిన సమస్య కావచ్చు, ఇంకేదైనా సమస్య కావచ్చు. వారు ఇటువంటి వాటితో బాధపడుతూ ఉంటారో అలాంటి వారు ఈ చిన్న పరిహారాన్ని ఆచరించండి. ఎంతో సంపాదిస్తూ ఉంటారు, కానీ మనశ్శాంతి అనేది అస్సలు ఉండదు. ఈ మనశ్శాంతిని తెచ్చుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, ఏవేవో దానాలు చేస్తూ ఉంటారు, ఏవేవో పూజలు చేస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా వారికి మనశ్శాంతి అనేది లభించదు. జీవితంలో ఇంకా ఏదో అసంతృప్తి అన్నట్టుగానే వాళ్ళకి అనిపిస్తూ ఉంటుంది. అయితే ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నటువంటి వారికి పరిహార శాస్త్రంలో మంచి పరిహారాలు అయితే చెప్పబడినవండి. ఈ రోజైతే మనం ఉప్పు అలానే మిరియాలకు సంబంధించిన ఒక మంచి పరిహారాన్ని అయితే తెలుసుకుందాము. ఈ పరిహారాన్ని ఆచరించిన వారి జీవితం చాలా సంతోషంగా అయితే ఉంటుందండి. సంతోషం ఎప్పుడు ఉంటుంది? మనశ్శాంతి ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు సంతోషంగా ఉంటుంది. సంతోషం ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు అన్ని పనులను కూడా చక్కగా చక్కబెట్టుకోగలుగుతాము. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ చిన్న పరిహారాన్ని చేసి చూడండి. చాలా తేలికైన పరిహారం అనమాట. ఈ పరిహారం అనేది వరుసగా మూడు శుక్రవారాలు కానీ, ఐదు శుక్రవారాలు కానీ, ఏడు శుక్రవారాలు కానీ, తొమ్మిది శుక్రవారాలు కానీ ఈ విధంగా చేసుకోవచ్చు అనమాట. ఏదైనా పరిహారం చేసినప్పుడు ముందు మనం దానిని మనస్ఫూర్తిగా నమ్మి అయితే చేయాలి. అప్పుడు ఫలితం అనేది చాలా బాగుంటుంది. అయితే సమస్య అనేది ఈ చిన్న పరిహారం చేసిన ద్వారానే తీరిపోతుందా అనే అనుమానం మీకు రావచ్చు. కొన్నిసార్లు పరిహారాలు చేసినప్పుడు సమస్య దాని అంతట అదే పరిష్కారం అవుతుంది. కేవలం మన యొక్క పాత్ర ఏ విధంగానూ లేకుండానే సమస్య అంతా కూడా తొలగిపోయి మనం శుభవార్తని వినగలుగుతాము. కొన్నిసార్లు సమస్యను మనమే పరిష్కరించుకోవాల్సి వస్తుంది. అంటే తప్పకుండా ఆ దేవుడు మనకి ఈ సమస్యను ఏ విధంగా పరిష్కరించుకోవాలా అన్న మార్గాన్ని నిర్దేశిస్తూ ఉంటాడు. కనుక పరిహారం అన్నది నమ్మకంతో చేసి చూడండి, ఫలితం తప్పకుండా ఉంటుంది. మనం ఇక్కడ పరిహారం చేయటానికి ఉపయోగించేటటువంటి వస్తువులు ఏంటో చూద్దామండి. ఒక రాగి ప్లేట్లు అయితే ఇలా తీసుకోండి. తీసుకున్న తర్వాత ఈ రాగి ప్లేట్లో మీరు రెండు తమలపాకులను అయితే పెట్టేసుకోవాలి. అలానే కొద్దిగా మిరియాలను తీసుకోండి. మిరియాలు ఎక్కువైతే అవసరం లేదండి దీనికి. నేను మీకు పదకొండు మిరియాలతో ఈ పరిహారాన్ని ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. పదకొండు మిరియాలు ఉంటే సరిపోతుంది. అదేవిధంగా కొద్దిగా ఉప్పు, ఈ ఉప్పును కూడా మనం రాళ్ళ ఉప్పునైతే తీసుకోవాలండి. ఈ రాళ్ళ ఉప్పు వచ్చేసరికి ఏంటంటే నెగిటివ్ ఎనర్జీని అంతా కూడా లాగి వేసేస్తుంది అనమాట. డబ్బు సంపాదించే వారికి ఎప్పుడూ కూడా చుట్టుపక్కల ఉండేటటువంటి వారు ఎప్పుడూ కూడా నరదిష్టిని అయితే పెడుతూ ఉంటారండి. వీళ్ళు బాగా సంపాదించేసుకున్నారు, ఎలా వీళ్ళకి డబ్బు వస్తుందని నరదిష్టిని అయితే పెడుతూ ఉంటారన్నమాట. దానివల్ల వీళ్ళు డబ్బును సంపాదిస్తున్నప్పటికీ కూడా మనశ్శాంతి అనేది లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు రావడం, పిల్లలు అనే వాళ్ళు ఇబ్బందులు పెడుతూ ఉండడం ఇలా జరుగుతూ ఉంటాయన్నమాట. అలాంటి వారు చక్కగా ఈ చిన్న పరిహారాన్ని అయితే చేసి చూడండి. ఇది మంచి ఫలితాన్ని అయితే ఇస్తుందన్నమాట. ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా ఈ రాళ్ళ ఉప్పు అనేది ఆ నెగిటివ్ ఎనర్జీని అంతా కూడా తీసివేసేస్తుంది. అలాగే మిరియాలు మిరియాలు కూడా నెగిటివ్ ఎనర్జీని అంతా కూడా తొలగించి ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని తీసుకురావడానికి చక్కగా ఉపయోగపడుతుంది. ఏదైనా నరదిష్టి ఉంటే ఆ నరదిష్టి కూడా ఈ నల్లటి మిరియాల వల్ల చక్కగా తొలగిపోతుందన్నమాట. ఇప్పుడైతే నేను ఒక పళ్ళాన్ని తీసుకున్నానండి. ఇలా పళ్ళెం తీసుకున్న తర్వాత దాంట్లోనికి రెండు తమలపాకులు చక్కగా వాటిని కడుగుకుని తుడిచిపెట్టేసుకుని తమలపాకుని అయితే ఈ విధంగా తీసుకోవాలి. ఇక్కడైతే మనకి తమలపాకులు అనేవి వీడియోలో చూపిస్తున్న విధంగా రెండు టమ తమలపాకులను అయితే తీసుకోవాల్సి ఉంటుందండి. ఇప్పుడైతే మనం దీంట్లోకి రాళ్ళ ఉప్పునైతే వేసేసుకోవాలన్నమాట. ఈ పరిహారం అనేది చాలా చక్కగా అయితే మీకు పనిచేస్తుందండి. కంటిన్యూగా ఇవి మీరు మూడు లేదా ఐదు, ఏడు, పదకొండు ఇలా ఎన్ని వారాలు మీకు చెయ్యాలని అనిపిస్తుందో అన్ని వారాలు చేసుకోవచ్చు అనమాట. కంపల్సరీగా మూడు వారాలు చేసిన తర్వాత మీకు మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుంది. లేదు ఇంకా మనసు ఆందోళనగా ఉంది, ఇంకా రెండు వారాలు చెయ్యాలనుకుంటే కనుక మీరు ఐదు వారాలైనా ఈ పరిహారాన్ని చక్కగా చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా నేను ఇక్కడ మూడు స్పూన్ల ఉప్పు అయితే తీసుకున్నానండి. మీకు దీనికి క్వాంటిటీ అంటూ ఏది లేదు, కొద్దిగా రాళ్ళ ఉప్పును తీసుకుంటే ఇలా సరిపోతుందన్నమాట తమలపాకులోకి. ఇప్పుడు ఇలా తమలపాకులోకి మనం రాళ్ళ ఉప్పును తీసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మనం పదకొండు మిరియాలను అయితే అక్కడక్కడ పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా రాళ్ళ ఉప్పులో ఈ నల్లటి మిరియాలను పెట్టేయడం వల్ల చాలా మంచి అయితే జరుగుతుందన్నమాట. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. చాలా చక్కగా పనిచేస్తుంది. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు పొందగలుగుతారండి. ఇలా నేను పదకొండు మిరియాలన్నింటినీ కూడా వీటిలో అరేంజ్ చేసేసుకున్నాను. ఇలా పెట్టుకున్న తర్వాత ఏం చేయాలంటే ఇప్పుడు ఈ పళ్ళాన్ని పట్టుకుని మీరు ఇంట్లో ఉండే ప్రతి గదిలోనికి తిరగాలన్నమాట. ఈ పరిహారం చేస్తున్నంతసేపు మీరు ఎవరితోనూ కూడా మాట్లాడవద్దు. ఇంట్లో పిల్లలు ఉన్నారు లేదా పెద్దవాళ్ళు ఉన్నారు, సమస్య ఏమీ లేదండి, ఎవరి వర్క్స్ వాళ్ళు చేసుకొనివ్వండి. అయినా కూడా మీరు ఏం చేస్తారంటే శుక్రవారం రోజు సాయంత్రం ఏడు దాటిన తర్వాత మాత్రమే ఈ పరిహారాన్ని అయితే మీరు చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈ పళ్ళాన్ని పట్టుకుని మీరు ఇంట్లో అన్ని గదుల్లోకి, వంటగదిలోకి, ఎన్ని గదులుంటే అన్ని గదుల్లోకి, హాల్ అంతా కూడా తిరిగిన తర్వాత మీకు ఇంటి చుట్టూరు కూడా తిరిగే అవకాశం ఉంటే ఇంటి చుట్టూరు తిరగండి. లేదు ఒకటే సందు ఉందంటే దొడ్డి వైపు నుంచి వెళ్ళి మీరు సందులోంచి బయటకి వచ్చిన తర్వాత నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఇక్కడ పెట్టిన గిన్నె ఒక ఇల్లు అనుకున్నాం అనుకోండి, దాని చుట్టూరు మీరు అటు మూడు ఇటు మూడు మళ్ళీ మూడు సార్లు అంటే మొత్తంగా తొమ్మిది సార్లు అయితే మీరు ఇంటికి మొత్తం దిష్టి తీయాల్సి ఉంటుందన్నమాట. ఈ విధంగా తొమ్మిది సార్లు మొత్తం దిష్టి తీసేసిన తర్వాత మీరు ఈ పళ్ళెంలో ఉన్న ఉప్పును అలానే మిరియాలను బయట నుండే కవర్లో వేసేసుకుని మీరు దూరంగా వీటిని విసిరివేసి వచ్చేయాలన్నమాట. అంటే ఎవరు తిరగనటువంటి ప్రదేశంలో మీరు వేయొచ్చు, లేదా పారే నీటిలో వీటిని వేసేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయాలన్నమాట. మీకు అర్థమైంది కదండి. పళ్ళెంలో ఇంటికి అంతా కూడా ఇంట్లో అంతా కూడా తిరిగేసిన తర్వాత ఇంటికి తొమ్మిది సార్లు దిష్టి తీసేసిన తర్వాత బయటనే కవర్ పెట్టుకుని కవర్లో వీటి అన్నిటినీ కూడా వేసేసి పారే నీటిలో ఈ మూటను మొత్తం పాడేసేసిన తర్వాత ఇంటిలోకి కాళ్ళు చేతులు కడుక్కున్న తర్వాత మాత్రమే రావాలి. చక్కగా ఈ పరిహారాన్ని మనసు పెట్టి చేయండి, మంచి పరిష్కారం అయితే మీకు లభిస్తుందన్నమాట. ఇంట్లో మనశ్శాంతి ఉంటుంది, అల్లకల్లోలమైన సమస్యలు అనేవి ఏర్పడకుండా ఉంటాయి. ప్రతి ఒక్కరి మధ్య ఏ విధమైన పొరపత్యాలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. పిల్లలు చెప్పిన మాట వింటారు, భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది, ముఖ్యంగా మనశ్శాంతి అనేది లభిస్తుంది. పరిహారం అయితే చాలా చిన్నదండి, కానీ రిజల్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఈ పరిహారాన్ని చేస్తుంటే తప్పకుండా మీరే చెప్తారు దీని ద్వారా మంచి రిజల్ట్ వచ్చిందని. ఇదండి ఈ రోజు వీడియో. అయితే మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.